భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని స్థానిక 18వ వార్డు సమీపంలో గల ఎల్లన్న గ్రౌండ్ ప్రాంగణం నందు ఏర్పాటు చేసిన కుసుమహరనాథ ప్రచార సంస్థ ఇల్లందు వారి ఆధ్వర్యంలో శనివారం ఉదయం 5 గంటల నుండి ప్రత్యేక సంకీర్తనలతో పూజా కార్యక్రమం ప్రారంభమైంది. అనంతరం కుసుమహరనాథ సేవా సమితి అధ్యక్షులు పొల్లూరు స్వరాజ్ గుప్తా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుసుమహరనాథ 80 ఆనంద మేళోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తామని, ఇక్కడే కాకుండా ప్రతి ఏటా వివిధ ప్రాంతాలలో పెద్ద ఎత్తున ఆనంద మేళోత్సవాలు జరుపుకుంటామని, ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రచార సంస్థ హైదరాబాద్ అధ్యక్షుడు తోట కరంచంద్, are Narasimha Rao, are Veerabhadrarao, Pulluru Harinath, Pulluru Sadanandam, Rammohan Rao, Suresh, Naveen, Ravi, Jonnala Upendranath, ప్రచార సంస్థకర్త పుల్లూరు జ్యోతి, సుజాత, నవ్యశ్రీ, శ్రీజ, ఉమా, రాజశ్రీ, మౌనిక, హిమబిందు, రమ్య వీరితో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బృహస్పతి ప్రసూదాస్థానం చంద్రకుమహస ఫలం మనోర్థ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం తస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ అతస్యాం విప్రేష్య మే ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫల అవాప్తిరస్తు. అక్కడ పెట్టు. అక్కడ.
కుసుమహరనాథాయ నమః. శ్రీ కుసుమహరనాథాయ నమః. శ్రీ కుసుమహరనాథాయ నమః. ఆత్మీయ భగవద్భక్త సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలులు. మిలన్ అంటే కలయిక, మేళా కాదు. కుంభమేళ, ఆ మేళాలు వేరు. ప్రభు ఉన్న టైంలోనే ఆనంద మిలనోత్సవం ప్రారంభించబడింది సోనాముఖిలో. డిసెంబర్లో చేస్తారు అది. దానికి అనుబంధంగా మన తెలుగువారు ఇది ప్రారంభించారు. ఇప్పటికి 80 సంవత్సరాలు అయింది. మెయిన్ ప్రభు ఆరంభించింది ఆనంద మిలన్.
మొదట స్టార్ట్ అయింది కాకినాడ.
అది కాకినాడలో ఈ కుసుమ కిషోర్ మిషన్ పిల్లలందరూ సత్యాలు గారు వీళ్ళందరూ కలిసి చేసింది అది. ఓకే, అది చేసింది అంటే మనం ఇక్కడ భక్తులందరూ కూడా ఒక చోట సమావేశమయ్యి ఒకరినొకరు ఆప్యాయంగా పిలుచుకుంటే, అక్కయ్య బాగున్నారా, అన్నయ్య బాగున్నారా. మనం ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి తిరిగి చేయాలంటే అక్కడక్కడ సుదూర ప్రాంతాల నుండి వచ్చారు. మనకి శక్తి చాలదు ఇంతమంది కలవాలి. ఇది అత్యద్భుతమైనటువంటి వేదిక మనందరం కలవటానికి, ఆనందించడానికి. దీన్ని వదులుకోకూడదు. దీనార్తుల కాపరా వినుమాని గుణగానం కొనుమా కోటి ప్రణామం ఓ నా కుసుమహర దీనార్తుల కాపరా.
వేణుమాని గుణగానం కొనుమా కోటి ప్రణామం ఓ నా కుసుమ. కృతయుగమున శ్రీ సత్యదేవునివై. సోదరుడు ఇందాక చెప్పాడు మనసు కృతయుగమున శ్రీ సత్యదేవునివై, త్రేతాయుగమున శ్రీరామునివై, ద్వాపరమందున శ్రీకృష్ణునివై, కలియుగమందున ప్రేమావతారివై.
ఓ నా కుసుమహరా, ఓ నా కుసుమహరా.
శిరమున పాపుల భారము దాల్చి, శిరమున పాపుల భారము దాల్చి, కరమున వేణువు లేఖిని చేసి, కరమున వేణువు
లేఖిని చేసి.
వేణువు ఉండేది. ప్రభు ఆ కృష్ణుడు ఈ అవతారం దాన్ని తన లేఖినిగా చేసుకుని, లేఖిని చేసి
కరమున
స్థిరముగా గోలోక ధామము చేర్చెడు.
స్థిరముగా గోలోక ధామము చేర్చెడు.
ఓ నా కుసుమహరా, దినాకుల కాపరా, వినుమా నీ గుణగానం, కొనుమా కోటి ప్రణామం.
కుసుమహరా, ఓ నా కుసుమహరా, ఓ నా కుసుమహరా.
బోలో కుసుమహరనాథ్ కీ.
చల్లని తల్లి కుసుమ, చక్కని తండ్రి హరుడు.
ముచ్చటగా శ్రీ కుసుమేశునకు జయ జయలు. ప్రథమ స్థానం. హరకుసుమ అంటే చాలా ఫెయిల్ అయిపోయింది నా ప్రాక్టికల్ ఎన్నో చూసాను చెప్పగలను.
ఏ విధంగా దగ్గర తీసుకుంటున్నాడో ఇందాక చెప్పినట్లుగా తల్లి బిడ్డకు ఆధ్యాత్మిక ఆహారం ఎలా పెడుతుందో అంతకన్నా ఎక్కువగా బాబా పెడుతున్నాడు. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే తల్లి తన మీద ఆధారపడ్డటువంటి ఆ దోగేడుతున్నటువంటి స్థితిలో ఉన్నటువంటి బిడ్డ మోసం కూర్చుంటే ఆమె భోజనం చేస్తున్నా కానీ ఆమె ఏం చేస్తుంది, అది పక్కన పెట్టి చేతులు కడుక్కొని ఆ బిడ్డను శుద్ధి చేసి తర్వాత ముద్దాడుద్ది. బట్ మన హరనాథుడు తల్లులకు తల్లి, ఆయన ఎలాంటి వాడే అంటే బిడ్డను ఈ తల్లి శుద్ధి చేసి ముద్దాడితే అశుద్ధంలో ఉన్న మనల్ని ముద్దాడేవాడు హరనాథుడు. That is Haranath. అందువల్ల హరనాథు మన నాయకుడు. అందువల్ల ఇలాంటి నాయకుడు కావాలి మనకి. అందుకే మన నరసింహాచార్య బాబా అంటారు, ప్రస్తుత చలామణిలో ఉన్నటువంటి రూపీ హరనాథ్. గతంలో బ్రిటిష్ కాలంలో ఉన్న రూపాయలు చెల్లవు అంటే అర్థము ఈ రూపాన్ని మాత్రమే ఆశ్రయించమని కాదు, ఈ అవతారంలో ఏదైతే ఏ పందా అయితే సంసారంలోకి అందించాడో ఆ పందాయే నిజమైనటువంటి ఆ యొక్క ఆనందాన్ని, శాశ్వత ఆనందాన్ని పొందటానికి అవకాశం ఉందని వారి ఉద్దేశం. అందుకనే బాబా చాలాసార్లు తెలియజేస్తారు, నాయన రామనామం చేస్తున్నావా, కృష్ణనామం చేస్తున్నావా, ద్వైతమా అద్వైతమా, లేదు ఆ మతమా ఈ మతమా లేదు, నా యొక్క పాగల హరనాథు ప్రతి వారి చేతిలో పెట్టండి, నేను దగ్గరుండి తీసుకెళ్తాను నిత్య సహచరుడుగా అని బాబా వారు తెలియజేశారు. ఆయన నిత్య సహచరుడుగా కోటి సాధువుల సాంగత్యంగా మనకు పాగల హరనాథులో ఎల్లవేళ సాక్షాత్తు మనతో మాట్లాడుతున్న స్థితి ఉంటుంది. దాంట్లో ఇతరులు చెప్తే మహానుభావులు అది వ్రాతపూర్వకంగా ఇంకోటి రాస్తారు, కానీ యథాతథంగా మనతో మాట్లాడుతున్న స్థితి, మనతో మాట్లాడుతున్నటువంటి పరమాత్మ యొక్క అవతారం ఒకటి ఉందంటే అది హరనాథ్. కాబట్టి హరనాథు ఆ యొక్క సీతారామయ్య గారు ఏమన్నారంటే, ఏ పుట్టువులోన వ్రతము లేమి చేసి పుట్టితునో నా పుణ్యవశంబున నీ నాయకత్వం లభించను, ఏ పదమున పెట్టెదవో ఏ పగిదిని తిప్పెదవో నీ పాదాబ్జ పరాముగా ప్రాపున సంగి త్రోవ చూపరా అన్నాడు. అంటే ఎన్ని జన్మల పుణ్యమో, రకరకాల విధి విధానాల్లో మనం వెళ్తే సంసారం ద్వారానే పరమాత్మను ఎలా పొందాలి, అవమానాన్ని కూడా సన్మానంగా ఎలా భావించాలి, అనారోగ్యం కూడా ఆరోగ్యం కన్నా మిన్నగా అనుభూతి అనుభవంలో తెచ్చుకునేది ఎలా, లేమి బీదతనం కూడా అది ఒక వరంగా ఎలా మనం అనుభవించాలా, దాన్ని ఎలా స్వీకరించాలా అని అద్భుతంగా సంసారం ద్వారా పరమాత్మ నిత్యానందాన్ని పొందటం ఎలా అనేది తాను ఆచరించి మనకు తెలియజేసి మార్గదర్శినటువంటి అపురూపమైనటువంటి కృపా.